హలో అండి, నమస్తే. Welcome back to our channel VANTINTLO AMRUTHAM. నేను మీ సునందన. ఈరోజు హెల్దీ వర్షన్లో దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా చాలా మంచిది. దీనికోసం ముందుగా నేనైతే రాగులు,సజ్జలు, జొన్నలు మీ దగ్గర ఏముంటే అవిటితో మాత్రమే దోశ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈజీగా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాము. మంచిగా క్రిస్పీగా కూడా ఉంటాయి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు గుండు మినపప్పు తీసుకున్నాను. ఒకవేళ మీరు పొట్టున్న మినపప్పు తీసుకుంటే సపరేట్గా నానబెట్టుకోండి. అలానే మనం ఏ కప్పుతోనైతే మెజర్మెంట్ తీసుకుంటున్నామో అదే కప్పుతోని ఒక కప్పు జొన్నలు, అలానే ఒక కప్పు రాగులు, అలానే ఒక కప్పు సజ్జలు. ఇవి నిజానికి షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. మనకు షుగర్ అనేది కంట్రోల్గా ఉంటుంది. అలానే ఈ మూడింటికి మనము 2 గ్లాసుల రేషన్ బియ్యాన్ని అయితే తీసుకోవాలి. నార్మల్ రైస్ మనం వాడుకునే రైస్ కన్నా రేషన్ బియ్యంతోని దోశలు అనేవి చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా మెంతులు కూడా వేసేసుకొని అన్నీ ఒకసారి మంచిగా కలిపేసుకొని చెరుక్కోండి. ఆ తర్వాత మంచిగా ఒక 2-3 సార్లు దీన్ని అయితే వాష్ చేసేసుకోవాలి. ఇక్కడ మనము ఏ గ్లాస్తోనైతే మెజర్మెంట్ తీసుకున్నామో అదే గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ అటుకులు, అలానే హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యము. వీటి వల్ల మనకు దోశ అనేది మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఇవన్నిటిని ఒక 3 నుంచి 4 సార్లు మంచిగా వాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ వేసుకొని కనీసం 6 to 8 hours ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఇక్కడ రెండింటిని నేను వాష్ చేసేసుకొని మళ్ళీ వాటర్ వేసుకొని, అంటే మంచినీళ్ళు వేసుకొని ఇలా సైడ్కి పెట్టేశాను. ఇవి ఏంటంటే మనకు మంచిగా నానిపోయాక మంచిగా ఉబ్బుతాయి. మనకు రైస్ కూడా ఇలా పైకి వచ్చేస్తుంది చూసారా. మనం వాటర్ ఎంత వేస్తామో అక్కడ వరకు మనకు మంచిగా నానిపోతాయి. మనకు పప్పు ముట్టుకుంటే విరిగిపోవాలి. ఇక్కడ సగ్గుబియ్యం కూడా మంచిగా నానిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లో మనము నానబెట్టుకున్న ఈ మిలెట్స్, అలానే ఈ సగ్గుబియ్యం అటుకులు ఉన్నాయి కదా, అది కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. లేదు మేము వెట్ గ్రైండర్లో చేసుకుంటామంటే వెట్ గ్రైండర్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిక్సీ పట్టేస్తున్నాను. ఇలా సరిపడని వాటర్ వేసుకొని మంచిగా మెత్తగా పట్టేసుకోవాలి. మరీ రవ్వలాగా కాకుండా కొంచెం మెత్తగానే పట్టేసుకోవాలి. మనకు రాగులకు పొట్టు ఉంటుంది, కానీ పొట్టు కూడా చాలా మంచిది. మనకు పొట్టిలాగా అనిపిస్తుంది కానీ అది మెత్తగానే అయిపోతుంది. ఇదంతా ఒక బాక్స్లోకి అయితే తీసేసుకోవాలి. దీన్ని మీరు ఫర్మెంటేషన్కి పెట్టినా పర్లేదు, లేదు పెట్టకపోయినా పర్లేదు. నేనైతే ఫర్మెంటేషన్కి అయితే పెట్టలేదు, మేమైతే డైరెక్ట్ వేసుకుంటాము. అయినా కానీ మనకు దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి. లేదు అంటే ఒక 3 to 4 hours ఫర్మెంటేషన్కి పెడితే సరిపోతుంది. ఇది మరీ పులవాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు.
ఇది నెక్స్ట్ డే చూసారా, పిండి అప్పటికే కొంచెం మనకు ఫర్మెంటేషన్ అయినట్టే ఉంటుంది. ఇలా మనం ఒకవేళ ఫర్మెంటేషన్కి పిండి పెట్టినా ఇలా బాగా కలపకుండా కొంచెం కలిపేసుకొని మనకు ఎంత పిండి అయితే అవసరమో అంతే పిండిలో సరిపడంత ఉప్పు వేసుకొని ఒక్కసారి కలిపేయాలి. నేనేదో పిండి కలుపుదామంటే గిన్నె కూడా తిరిగేస్తుంది, అందుకే నేను వేరే దాంట్లోకి తీసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని తవా మంచిగా వేడవ్వాలి. కొంచెం ఫస్ట్ ఆయిల్ వేసుకొని మంచిగా టిష్యూ పేపర్తో కానీ లేదంటే ఆనియన్తో కానీ ఒకసారి రబ్ చేసి ఆ తర్వాత ఇలా దోశలు అయితే వేసుకోవాలి. అయితే స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలి. మనకు ఏంటంటే ఫ్లేమ్ బట్టి కూడా దోశ కాలడం అనేది ఉంటుంది. బయట హోటల్స్లో ఏంటంటే పెద్ద పెద్ద స్టవ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకు ఒకటేసారి కాలిపోతాయి. మన స్టవ్ ఏంటంటే చిన్నగా ఉంటుంది ఫ్లేమ్ అనేది, కాబట్టి కొంచెం పెనం అటు ఇటు తిప్పుకుంటూ చుట్టూరుగా మనకు ఎర్రగా అయ్యేలాగా కాల్చుకోండి. అప్పుడే మంచిగా క్రిస్పీగా వస్తాయి. లేదంటే మధ్యలో మాత్రమే మనకు ఎర్రగా అవుతుంది. కాబట్టి మంచిగా కొంచెం తిప్పుకుంటూ దానిపైన కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మంచిగా తిప్పుకుంటూ కాల్చుకోండి. నేను ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను పైనుంచి. మీరు నిజానికి నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తే ఆయిల్ కూడా అవసరం ఉండదు, కానీ నేను ఆయిల్ అయితే యూజ్ చేస్తాను. మీకు ఆయిల్ ఇష్టం లేదనుకున్న వాళ్ళు ఆయిల్ కూడా స్కిప్ చేసుకోవచ్చు. మీరు నాన్ స్టిక్ ప్యాన్ యూజ్ చేస్తే డైరెక్ట్గా కూడా వేసుకున్నా కూడా దోశలు మనకు చక్కగా వస్తాయి. ఇలా ఫ్లిప్ చేసుకొని రెండో సైడ్ కూడా మంచిగా కాల్చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అయితే ఇది ఇలా చేసుకుంటే మంచిగా క్రిస్పీగా వస్తుంది. లేదు మేము క్రిస్పీగా తినమనుకున్న వాళ్ళు కొద్దిగా సాఫ్ట్గా కూడా చేసుకోవచ్చు. మా ఇంట్లో మేము క్రిస్పీగానే తింటాం కాబట్టి నేను ఇక్కడ మంచిగా క్రిస్పీగా వేసాను దోశలు అయితే. రెండో దోశ కూడా వేస్తున్నాను. మనము ఎన్ని దోశలు వేసినా అంతే క్రిస్పీగా కాల్చుకోవచ్చు. అలానే దీనిపైనుంచి కొంచెం ఆయిల్ వేసుకున్నాను నేనైతే. కానీ ఖచ్చితంగా మనము పాన్ అనేది తిప్పుకుంటూ కాల్చుకుంటేనే మనకు దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇది మాత్రం ఇంపార్టెంట్. అలానే తవా అనేది మనకు బాగా వేడైతే కొద్దిగా వాటర్ చిలకరించి ఆ తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకొని వేసుకోండి. లేదంటే కొంచెం మనకు దోశ అనేది పర్ఫెక్ట్గా రాదు. చూసారా, ఇలా తిప్పుకుంటూ మంచిగా కాల్చేసుకుంటే అప్పుడు మంచిగా క్రిస్పీగా కాలిపోతుంది మనకు. చూసారా ఎంత మంచి కలర్లో కూడా వచ్చిందో మనకు దోశ అయితే. దీన్ని ఏ చట్నీతో తిన్నా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ పల్లి చట్నీతోని అల్లం చట్నీతోని అయితే సర్వ్ చేసుకున్నాను. మీరు నార్మల్ దోశ బదులు ప్రతిరోజు ఈ దోశ తిన్నా ఏం ప్రాబ్లం ఉండదు, అంత హెల్దీ ఇదైతే. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఒకసారి మన వీడియోస్ చెక్ చేసి ఆ తర్వాత అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.